ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మాంగాడు కామాక్షిదేవి ఆలయం కంచిలో కన్నా ముందే జగన్మాత ఇక్కడ కొలువు తీరిందని ఐతిహ్యం. తపస్సు కామాక్షిగా పేరుగాంచిన ఈ శక్తి స్వరూపిణిని దర్శించుకుని పూజిస్తే మనసులోని కోర్కెలు నెరవేరుతాయని నమ్ముతారు భక్తులు. పరమేశ్వరుడిని వివాహం చేసుకునేందుకు పార్వతీదేవి అగ్నిలో తపస్సు చేసిన ప్రదేశమే మాంగాడు కామాక్షిదేవి ఆలయం. అందుకే ఇక్కడ కొలువైన అమ్మవారిని తపస్సు కామాక్షి అని పిలుస్తారు. ఈ ఆలయం చెన్నైలోని మాంగాడు అనే ప్రాంతంలో ఉంది. మాంగాడు అంటే మామిడి తోట అని అర్థం. ఈ ఆలయ స్థల పురాణం ఇలా ఉంది. ఓసారి కైలాసంలో పరమేశ్వరుడు తపస్సు చేస్తున్నప్పుడు పార్వతీదేవి స్వామి కళ్ళు మూసి ఆట పట్టించడంతో విశ్వమంతా చీకటి అలముకుందట. దీంతో శివుడు ఆగ్రహించి ఆమెను తనకు దూరం అవ్వాలని శపించాడట. మన్నింపు కోరిన సతికి భూలోకానికి వెళ్ళి తపస్సు చేయమని, అది ఫలించినప్పుడు తానే ఆమె దగ్గరకు వస్తానని చెప్పాడట. అలా పార్వతీదేవి ఇక్కడకు వచ్చి అగ్నిలో నిల్చుని తపస్సు చేసిందట. కొన్నాళ్లకు పరమశివుడు ప్రత్యక్షమై కంచిలో వివాహం చేసుకుంటానని దేవితో చెప్పడంతో అమ్మవారు అక్కడికి వెళ్ళి స్వామిని పెళ్లాడి ఆయనలో ఐక్యమయ్యిందనేది కథ. అలా అమ్మవారు కంచికన్నా ముందే ఇక్కడ కొలువుదీరింది. అయితే దేవి కంచికి పయనమయ్యాక ఆ అగ్నిజ్వాలల వేడిని సామాన్యుడు తట్టుకోలేకపోయేవారట. ఆదిశంకరాచార్యులు వెళ్ళి అర్ధమేరు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించే వరకు అక్కడ అదే పరిస్థితి. అయితే దీన్ని మూలికలతో తయారు చేయడం వల్ల ఏడాదికి ఒక్కసారి విజయదశమి నాడే అభిషేకాన్ని నిర్వహిస్తారు. చోళుల కాలం నాటి నిర్మాణ శైలితో అలరారే ఈ క్షేత్రంలోని రాజగోపురం 7 అంతస్తుల్లో ఆకట్టుకుంటుంది. ఇక్కడ జగన్మాత చిరుమందహాసంతో దర్శనమిస్తూ ఉద్యోగం, సంతానం, వివాహం, ఆరోగ్యం ఇలా రకరకాల కోరికలతో వచ్చే భక్తుల్ని అనుగ్రహిస్తుంది. 6 వారాల పాటు దీక్షగా దేవిని దర్శించుకుంటే కోరినది నెరవేరుతుందని నమ్ముతారు. కోరిక తీరాక అమ్మవారికి సారె సమర్పించడాన్ని ఓ సంప్రదాయంగా పాటిస్తారు. ఇక్కడ చెన్నైలోని మాంగాడు అనే ప్రాంతంలో ఉన్న ఈ ఆలయాన్ని దర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. ధన్యవాదాలు.